ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన రామకథ రసవాహిని 4వ ప్రకరణ 7వ రోజు బాలరాముడు. బాలరాముని చరిత్ర సరళముగను శోభాకరముగను ఉండేటిది. అనేక పర్యాయములు కౌసల్య తన నందనుడని మరచి బాలునకు చేతులు జోడించి నమస్కరించేటిది. తదుపరి, అయ్యో చిన్న బాలుడు నా కుమరుని దైవముగా భావించుటలో తప్పు లేకపోయినను నమస్కరించుట లోకులు చూచిన నవ్వరా అని ఎవరైనను చూచిరేమో అను భ్రాంతితో తక్షణమే పైకి చూచుచూ దైవమును ప్రార్థించినటులా నటన చేసి, స్వామి కటాక్షించు, నా కుమరులను ఆయురారోగ్యవంతులుగా చూసుకోమనియు నీ మాయను మాత్రము నాపై రానియక చూసుకోమనియు పలికేడిది. ఇంతలో కుమరుని ముఖమును చూడ అందు నుండి వెలువడుచున్న కాంతులు కన్నులకు మిరుమిట్లు గొలిపెడివి. ఎవరికి చెప్పినా ఎవరేమందురో, తననే పిచ్చిదని ఊహింతురేమో అని ఇతరులకు చెప్పుటకు లేక లోన భరించుటకు కాక ఒక్కొక్క నాటి రామలీలలు మహత్యములు ఆమెను ఉన్మత్తురాలుగా చేయుచుండెను. ఒకవేళ తన సన్నిహిత సోదరి అయిన సుమిత్రతో కానీ లేదా కైకతో కానీ తెలిపినా తన కుమారుడు గొప్పవాడిని ప్రదర్శించుటకై ఇట్టి కథలు కల్పించి మా కుమరులను ఏమీ శక్తి లేని వారులుగా చేయుచున్నదని భావింతురేమో అని వారలతో కూడాను చెప్పుటకు కౌసల్యాదేవి వెనక ముందాడేది. కడకు ఎట్టులనో ధైర్యము చేసుకుని ఒకనాడు దశరథునికి జరిగిన ఆశ్చర్య వినోద వింతలన్నీయు తెలుప దశరథుడు విని సంతసించి, దేవి, ఇవన్నీయు నీ వ్యామోహములు. పుత్రవాత్సల్యముచే నిరంతరము కుమారుని దైవముతో పోల్చుకుని చింతించుటచే ఆ విధముగా నీ కంటికి కనిపించుచుండవచ్చునని ఆమెను పూర్తి నిరాశయందు ముంచక పూర్తి నిజమని తెలుపక కొంత తృప్తిపడునట్లు చెప్పి పంపెను. దశరథుడు ఎన్ని చెప్పినను కండ్లారా చూచిన తల్లి కనుక ఆమెకు ఏమాత్రమును తృప్తి కాక దశరథుని మాటలను నమ్మలేక సమయమును పురస్కరించుకుని గురువుతో తెలిపెను. గురువు ఆలోచించి, రాణి, నీవు గాంచినవన్నీయు పరమసత్యములు, ఇవి భ్రాంతులు కావు. కుమరుడు సామాన్య మానవ మాత్రుడు కాడు, దేవతా అంశము. ఇది నీ జన్మజన్మల పుణ్యఫలము. లోకోద్ధారకుడు కౌసల్యానందనుడు అగుట అయోధ్యవాసుల అదృష్టము అని ఆశీర్వదించి వెళ్ళిపోయెను. కౌసల్యాదేవి వశిష్ఠులు వారి మాటలను గ్రహించి విశ్వసించి కొంత తృప్తిపడి తన కుమారుని అతిమానుష చర్యలను తనలో తాను తిలకించుచు ఆనందించుచు కాలము గడుపుచుండా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు దోగాడుట కూర్చొనుట ఇత్యాది కొన్ని నూతన అభివృద్ధులు కాంచతొడిగిరి.
పిల్లలకు కదిలి ప్రాకగల శక్తి వచ్చినదని, ఎక్కడికైనను ప్రాకి ఎత్తు నుండి క్రింద పడుదురేమోనని అనుమానముతో పిల్లలను జాగ్రత్తగా చూసుకొనుటకు ప్రత్యేక ఏర్పాట్లు గావించిరి. అనేక ఆటబొమ్మలను తెప్పించిరి. అమ్మలతో పాటు పిల్లలు, పిల్లలతో పాటు అమ్మలు, వారలతో దాదులు కాలమనున్నది విచారించక, కంటికి నిద్రలేక కాలమును ఆనందముతో గడుపుచుండా పిల్లలు దాదుల అమ్మల వ్రేలు పట్టుకొని లేచి నిలవగలిగిరి, గోడలు పట్టి లేవగలిగిరి, తప్పటడుగులు వేయగలిగిరి. ఈ వింతలు అమ్మలకు మరింత ఆనందముగా నుండెను. తిరిగి తిరగని చిలుక పలుకులు ఆ చిన్న పెదవులతో బోసి నోరులతో పలుకుచుండా అమ్మలు కడుపుబ్బ నవ్వుచుండెడివారు. అమ్మ అప్ప అని మాటలు నేర్చుచుండెడివారు. నిత్యము తెల్లవారగనే సుగంధ ద్రవ్యముల నూరి తైలమును కలిపి ఒంటికి రాచి నలుగులు పెట్టి సరయూ నది తీర్థముచే అభ్యంగ స్నానములు చేయించి తలలకు వాసనలు పొగలు వేసి కాటుక తీర్చి దృష్టి చుక్కను అమర్చి నొసట తిలకమును వింతగా పెట్టి అనేక రకరకములైన వస్త్రములతో అలంకరించి ఊయలలయందు ఉంచి జోలపాటలు పాడుచుండా తల్లులకు వేరే వైకుంఠమున్నదన్నది మరచి అదే వారలకు స్వర్గ వైకుంఠముల కంటే మిన్నగా ఉండేటిది. ఇక ఆభరణముల అబ్బో దినమునకొక రకము, కాలి అందెలు, మొలగజ్జెలు, కంఠహారములు అవి గుచ్చుకొనునేమో అని క్రింద ముఖమ్మల్లు వస్త్రమును కుట్టి వంటికి పెట్టెడివారు. బాలుర బాలలీలలు వర్ణనాతీతముగా నుండెను. బాలురు నడువగల వయస్కులగునప్పటికీ పురమందలి ఆయా వయసు పిల్లలను తెప్పించి వారలను వీరలను కలిపి ఆటలు ఆడించడము, తిండ్లు పెట్టించటము, వచ్చిన పురప్రముఖులు పిల్లలకు తగిన బహుమతులు ఆటబొమ్మలు ఇవ్వటం, ఆ పిల్లల తల్లులకు వెంట వచ్చిన దాదులకు తగిన భోజన సదుపాయములు చేయడము, ఈ రీతిగా కౌసల్య, సుమిత్ర, కైకేయులు తమ తమ దేహములనే మరచి పిల్లలను ప్రాణ సమానముగా చూచుకుంటూ ఆనందించుచుండిరి. కొంతకాలం ఈ రీతిగా బాలలీలలు తల్లుల చెంత అంతఃపురమున జరిపి 3 సంవత్సరములు నిండగానే బాలురందరినీ ఆడుకొనుటకై దాదులతో ఆట స్థలమునకు పంపుచూ సకాలమునకు అంతఃపురమునకు పిలిపించుచూ తల్లులు అత్యంత జాగరూకతతో చూచుచుండిరి. ఒకనాడు దశరథుడు రాణులతో సంభాషణలు జరుపుచూ పిల్లలు ఈ విధముగా దాదులతో కూడియుండిన విద్యాబుద్ధులు నేర్వలేరని యోచించి మంచి ముహూర్తము నిర్ణయించి గురువుల వారిని రప్పించి అక్షరాభ్యాసము గావించెను. ఆనాటి నుండి రాజోచిత వేషములను విసర్జించి పిల్లలు సామాన్య గురుకుల ఆశ్రమ నియమము అనుసరించి అంగవస్త్రము పైన ధరించి మొలకొక తుండును చుట్టుకొని గురుగృహమున ప్రవేశించిరి. ఇంటి యందున్న విద్య నేర్చుటకు వీలు కాదని గురుగృహమునందే గురుసేవలు చేయుచు వారు అందించు ఆహారమును మాత్రమే భుజించుచు మూర్తీభవించిన బ్రహ్మచారి వేషములతో విద్యను నేర్చుచుండిరి. ఎప్పుడైనా పిల్లలను చూడవలెనను ఆశ తల్లులకు కలిగినప్పుడంతయు తల్లులే గురుగృహమునకు వెళ్ళి పిల్లలను చూచి వారి విద్యాబుద్ధులను గమనించి ఆనందించి వచ్చిడివారు. గురువు ఆ పిల్లలు శ్రద్ధాభక్తులకు ధారణాశక్తులకు అత్యంత ఆశ్చర్యమును ఆనందమును పొందెడివాడు. అందున రాముని శ్రద్ధ మరింత తీవ్రమై ఉండేది. గురువు చెప్పిన పాఠములను క్షణములో తిరిగి ఒప్పజెప్పెడివాడు. రాముని కుశాగ్ర బుద్ధికి అచ్చురు వంది రాముని శ్రద్ధకు అడ్డు చెప్పుట మంచిది కాదని భావించి లక్ష్మణ భరత శత్రుఘ్నులను వేరుగా కూర్చునబెట్టి రామునకు ప్రత్యేక వేదశాస్త్రములు వల్లించ మొదలుపెట్టెను. లక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడాను మహాశ్రద్ధతో చదువుచుండినను నిరంతరం రామ సంయోగముని ఆశించుచుండెడివారు. రాముడు తమ నుండి నిమిషము దూరమైన పాఠములపై కానీ గురువు ఆజ్ఞలపై కానీ మనసు నిలిచెడిది కాదు. అందువలన వారు 1-2 తరగతులు వెనుకపడుచుండిరి. ఒక్కొక్క పరి మాకీ విద్యలు అక్కరలేదు, రాముడొక్కడు మాతో నున్న చాలునని లక్ష్మణుడు నిర్భయముగా గురువుతో చెప్పెడివాడు. రాముడన్న లక్ష్మణునికి అమిత ప్రాణము. వారిరువురి సంబంధము అప్పుడప్పుడు గమనించుచు గురువులు వారు తమలో తాము ఆనందించుచుండెడివారు. వారు నిజముగా నరనారాయణులే అని అనెడివారు వశిష్ఠులు వారు. ఈ రీతిగా ఆ దివ్యబాలురు గురుగృహమున సర్వసౌఖ్యములను త్యజించి గురువాజ్ఞను అనుసరించి వినయ విధేయతలతో విద్యలను అతి స్వల్ప కాలమునందే పూర్తి గావించిరి. ఒకనాటి సాయం సమయమున దశరథుడు మంత్రితో కూడి గురుగృహమునకు వెళ్ళి వేదమును వల్లించుచున్న పుత్రరత్నములను చూచి వారి ముఖారవిందముల నుండి వెలువడు ముత్యముల వంటి స్పష్టపదములను విని పట్టలేని ఆనందమును పొందెను. తన కుమరులు ఈ స్వల్పకాలములోనే ఇంత అభివృద్ధిగాంచిరని సంతసించెను. ఇంతలో రాముడు లేచి వచ్చి తండ్రికి నమస్కరించెను. అతను చేసినది చూచి మిగిలిన ముగ్గురు సోదరులు తండ్రికి నమస్కరించి నిలువబడిరి. గురువుగారు రాజును సమీపించి రాజుగారిని మంత్రిని తగిన ఉన్నతాసనమైన చర్మాసనములపై కూర్చునమని కోరెను. రాజుగారు తన కుమరులు విద్యా విషయమై ఎంతవరకు అభివృద్ధిగాంచిరో ఆ విషయములను గురువుతో ముచ్చటించుట ప్రారంభించెను.
వారి సంభాషణలను వినరాదను సూచనగా రాముడు తన గ్రంథములను తీసుకొని గురువాజ్ఞను బడిసి తన గదికి వెళ్ళెను. ప్రతి విషయమునందును రాములను అనుసరించు సోదరులు కనుక అతని మనసును గ్రహించి ముగ్గురు సోదరులు వెళ్ళిపోయిరి. వారు తమ సంభాషణను గ్రహించి అనుసరించిన రామచర్యను వశిష్ఠుల వారును దశరథుడును గ్రహించి పిల్లల క్రమశిక్షణకు ఎంతో పొంగిపోయిరి. వశిష్ఠులు వారు ఆనంద హృదయముతో, మహారాజా, తమ పుత్రులందరూ సమస్త విద్యలందును పారంగతులైరి. రామునకు సర్వశాస్త్రములు కూడాను తెలియను. అతడు సామాన్యుడు కాడు. నేను వేదశాస్త్రములు చెప్పుటకు మొదలుపెట్టగానే తనకు దీనికి పూర్వమే తెలిసినట్టులా పన్నములను అందుకొనిడివాడు. వేదపురుషులకే ఇది సాధ్యము కాని సామాన్యులకు చేత కాదు. పోని వేదము ఒక గ్రంథమైనను అయి ఉండినా ఎప్పుడైనను విరామ సమయమును చదువునేమో అని తలంచుటకు వేదము గ్రంథము కాదు. గురు శిష్య పారంపర్యమై ఒకరు చెప్పుచుండా మరొకరు విని అనుసరించవలసినదే కాని చదువునట్టిది కాదు. వినికిడితో నేర్వవలసిన విద్య కనుకనే దీనిని శృతి అని కూడాను అందురు. అట్టి పవిత్ర పరమాత్మ శ్వాస సమానమైన వేదమును కొన్ని నెలల్లో పూర్తి గావించిన వారిని నేను ఇంతవరకు చూడలేదు. చూచుటేమిటి, ఏ చరిత్ర ఎందును ఇట్టివారుండిరని వినలేదు, చదువలేదు. మీ కుమారుని ఇట్టి అతిమానుష చర్యలనేకము ఎన్నని నుడవగలను? మహారాజా, ఇట్టి పిల్లలు నా శిష్యులగుట నా తపంఫలమే కానీ వేరు కాదు. ఇక వారు నేర్వగలిగిన విద్యలేవీనూ లేవు. రాజధర్మమును అనుసరించి ఇక అస్త్ర శస్త్ర విద్యలు నేర్వవచ్చునే కాని నా చెంత ఉండి తెలుసుకున్న విద్యలు పూర్తి అయినవి. ఈనాడు ముహూర్తము కూడాను మంచిదిగా ఉన్నది. వచ్చిన తమరు ఒకే పరి పుత్రులను వెంటపెట్టుకుని వెళ్ళుట మంచిది అని వశిష్ఠుల వారు సెలవీయగనే తక్షణమే పుత్రవియోగముతో బాధనొందుచున్న దశరథుడు ఆనందమును పట్టలేక నేత్రముల నుండి బిందువులు జలజల రాలెను. పక్కనే ఉన్న సుమంతునితో తెలిపి రాజభవనమునకు వెళ్ళి రాణులకి వార్త తెలిపి గురుదక్షిణగా పిల్లలు గురువునకు చెల్లించవలసిన కానుకలు తీసుకుని రమ్మని పంపెను. సుమంతుడు కూడాను ఆనందముతో అతివేగముగా రాజభవనమునకు వెళ్ళి విషయమును తెలిపి కానుకలు తీసుకుని అనుకున్న దానికంటేను శీఘ్రముగా వచ్చెను. అంతలో పిల్లలను పిలిపించి తమ తమ సామానులు సిద్ధము చేసుకోమని గురువు ఆజ్ఞ చేసెను. అన్నీయూ సిద్ధముగా చేసి రథమునకు పంపిరి. తండ్రి ఆజ్ఞను అనుసరించి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు గురిపూజ చేసి కానుకలందించి నమస్కరించి గృహమునకు వెళ్ళుటకు అనుజ్ఞను కోరిరి. మహారుషి ఆ పిల్లలను తన హస్తములలో చేర్చుకొని శిరస్సులను ముద్దాడి ఆశీర్వదించి వారలను వేడలేక కన్నులు నీరు తిరుగా ఎటులనో పొంగివచ్చు దుఃఖమును అరికట్టుకొని సెలవిచ్చెను. అంత పిల్లలు గురువుగారితో రథము వరకు వచ్చిరి. అందరూ రథములో ఆసీనులైరి. రథము కదిలెను. పిల్లల హస్తములు జోడించి గురువునకు నమస్కరించుచు వారు కూడాను కంటిధారలు కార్చిరి. అది చూచి దశరథుడు గురు శిష్యుల సంబంధమును అర్థము చేసుకొని తనలో తాను ఆనందించుచు భవనము చేరిరి. గురువు భారమైన హృదయముతో గృహమును ప్రవేశించెను. ఎటు చూచినను అతనికి దీపము లేని ఇల్లు వలె అంధకారము కనిపించెను. దీనిని ఈ రీతిగా చూచుచూ విచారించిన ఇదొక మోహముగా మారగలదని గ్రహించి ఆ అనుభూతులను మరచుటకై ధ్యాననిష్ఠుడాయెను. ఇంతలో బాహ్యభ్రాంతి వీడి అంతరానందమున మునిగి ఆ బాలురు నలుగురు ధర్మ, అర్థ, కామ, మోక్ష స్వరూపులనియు లోకమున ఆ నాలుగింటిని బోధించి నిలబెట్టుటకై అవతరించిన దైవమూర్తులనియు గ్రహించి ఆనందించెను. రామ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులకు విద్యాభ్యాసము పూర్తి అయినదని దశరథుడు తలంచి ఇక రాజవిద్య అభ్యసింపచేయనించి ప్రవీణులైన వీరులను పిలిపించి వారలకు అస్త్రశస్త్ర విద్యలను నేర్పించ ప్రారంభించును. సర్వ విద్యా సంపన్నులకు ఆ బాలురకు విద్య నేర్పువారెవరు? మానవాకారమును ధరించుట చేత లోకరీతులు అవలంబించుచున్నారే కాని జగన్నాటక సూత్రధారి అయిన తనకు సూత్రములు కూర్చి బోధించువారెవ్వరు? మాయతో కప్పిన మనసులు మాధవుని గుర్తించక ఇట్టి ప్రకృతి విద్యలను ప్రబోధించుటకు ప్రయత్నించిరి. లోక సంరక్షణకై అవతరించినప్పుడు లోకము యొక్క పోకడలను అనుసరించవలసి ఉండును. మానవాతీతమైన ప్రవర్తనలు సలిపినా ప్రజలు వాటిని అనుసరించజాలరు. ప్రజలకు ఆచరణయోగ్యమైన మార్గములందు బోధనలు సలుపుచూ వచ్చిన సులభముగా ధర్మరక్షణ కాగలదు. అందువలన రాముడు నిబురు కప్పిన నిప్పువలే, పాచి కప్పిన నీరు వలె, మేఘములు చుట్టుకొన్న చంద్రుని వలె, సామాన్య బాలుని వలె మెలుగుచుండెను. మిగిలిన సోదరులు అన్న అడుగుజాడలను అనుసరించుచున్నారు. అస్త్రశస్త్ర విద్యలను నేర్పుటకై నియమించిన ప్రవీణులకు తెలియని శక్తియుక్తులను కూడాను రామలక్ష్మణులు ప్రయోగించుట చూచి గురువులు తమలో తాము ఆశ్చర్యభయములను పొందెడివారు. అయితే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఏనాడును తమ అస్త్రములచే మృగములను గాని పిట్టలను గాని కొట్టి ఎరుగరు. తమ అస్త్రములు అత్యవసర సమయములందు వినా అన్య సమయములందు ఉపయోగించమని ప్రమాణము చేసి పట్టిన దీక్షకు ఎట్టి సమయమునందైనను విరుద్ధముగా నడిచెటివారు కారు. అనేక పర్యాయములు గురువులు విహారార్థమై అడవులకు తీసుకుని వెళ్ళి కొన్ని రకములైన పిట్టలను మృగములను చూపిన సమయమున రాముడు అందుకు సమ్మతింపక, నిరపరాధులైన ఈ జీవులను కొట్టుటకు కాదు కదా ఈ అస్త్రము, లోక సంరక్షణకై ప్రజాసేవకై వినియోగింపవలసిన పవిత్ర అస్త్రములను ఇట్టి చిల్లర మార్గమున వినియోగించి అపవిత్రము చేయుటకు నా మనసొప్పుటలేదని గట్టిగా చెప్పెడివాడు. గురువులు కూడాను మారుమాటాడక ఊరుకుండెడివారు. రామచంద్రుడు ప్రతి మాట ఎందును పనుల ఎందును తన కార్యమును కనబరచెడివాడు. ఒక్కొక్క పరి లక్ష్మణుడు కొంత ఉల్లాసముతో సరదాగా మృగములపై గురిపెట్టినను తక్షణము రాముడు అడ్డు తగిలి, లక్ష్మణ, వాటి వలన నీకు కాని లేక లోకమునకు కాని కలిగిన అపకారమేమని వాటిని కొట్ట పూనుకుంటివి? నిర్దోషుల శిక్షించుట రాజనీతికి పరమ విరుద్ధము కాదా అని నీతులు చెప్పెడివాడు. మధ్య మధ్య దశరథ మహారాజు మంత్రుల మధ్య పిల్లలను చేర్చి పరిపాలనా విధానములు, రాజనీతులు, ధర్మనీతులు, దైవనీతులు చర్చించుచు పిల్లలకు తెలుపుచూ తమ తాతల పరిపాలనను, వారు పొందిన ప్రజా మన్ననలను, దానవులతో దేవతలతో వారలకు కలిగిన పోరాటములను, వారలకు గల దైవ సంబంధమును అత్యంత ఉత్సాహముతో కథలు వలె పిల్లలకు తెలుపుచూ ఒక్కొక్క పరి మంత్రులతో చెప్పించుచు బాల్యమునందే బాలురకు తగు క్రమశిక్షణతో పాటు పరిపాలనా దక్షతను కూడాను ప్రబోధించుచుండెను. కాలము గడుచుకొలది కాయములు వృద్ధి అగుచు వచ్చుచుండుట చూచి కుశాగ్ర బుద్ధి గల ఆ బాలురు అతి శీఘ్ర కాలమునందే రాజ్యబాధ్యత వహించగలరను తలంపు మంత్రులయందు దృఢమాయెను. వారల పరిపాలనచే దేశము దివ్యలోకముగా మారగలదని కూడాను ప్రజలు కలలు కనెడివారు. ప్రజలను చూచిన రాజకుమరులు కుమారులను చూచిన ప్రజలను ఎంతో ఆప్యాయముగా పరస్పర బంధువుల వలె ప్రీతితో మెలిగెడివారు, పలుకరించెడివారు. నిరాడంబర, నిగర్వ, నిర్మల, నిస్వార్థపరులైన ఆ బాలురను ప్రేమించని వారు, చూడని వారు అయోధ్యలో లేరు. అయోధ్య పిల్లలు దేహము వలె, పిల్లలు అయోధ్య పట్టణపు గుండె వలె సంబంధమును కలిగి ఉండెను. పిల్లలకు 10-11 సంవత్సరముల వయసు కావచ్చును. ఒకనాడు దశరథ మహారాజు గుణశాలి అయిన మంత్రి సుమంతుని పిలిపించి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు ప్రకృతి విద్యలైన అపర విద్యలతో పాటు పరావిద్యలు కూడాను నేర్పవలసి ఉండును. పరావిద్యలు తెలియక అపర విద్యలు ఎన్నియున్నను ధర్మమునకు తగిన బలము చేకూరదు. ఈ లేత వయసులోనే ఉత్తమ సంస్కారములు హృదయమున చేర్చవలెను. భవిష్యత్తు యొక్క మంచి చెడ్డలు బాల్యావస్థ యందు సంస్కరింపబడిన అనుభూతులపై ఆధారపడి ఉండును. ఈ అవస్థయే భవిష్యత్తును భవనమునకు పునాది. కాన పిల్లలకు రాజ్య సంచారముతో పాటు క్షేత్ర యాత్రలు చేయించి తీర్థరాజ్యముల యొక్క పవిత్రతలను, క్షేత్రముల యొక్క విశిష్టతను వివరించి వాటిని దర్శింపచేయుట మంచిదని తోచుచున్నది. పిల్లలు పెరుగు కొలది విషయాసక్తులగుదురు. దీనికి పూర్వమే దైవానురక్తులుగా చేయుట మానవత్వమునకు తగిన కర్తవ్యము. ఇది ప్రభువులకు అతి ప్రధానము. కనుక గురువులతో సంప్రదించి యాత్రకు తగిన ప్రయత్నములు గావింపుమని ఆజ్ఞాపించెను. అంత సుమంతుడు కూడాను సంతసించి తగిన ఏర్పాట్లు గావించి పిల్లలతో తాను కూడాను వెళ్ళుటకు సర్వసిద్ధమాయెను. అంతఃపురములో ఈ యాత్రా వార్త తెలిసెను. రాణులు తమ కుమారుని పవిత్ర యాత్ర సాగించపోవుచున్నారను ఆనందముతో ప్రయాణమునకు తగిన ఆహార విహార సదుపాయములు అన్నీయు సిద్ధము చేయించిరి. వారల వెంట దాదులను కొంతమంది పురబాలురను పంప సిద్ధము చేసిరి. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పవిత్ర యాత్ర సలుపుచున్నామని పట్టలేని ఆనందమును ప్రదర్శించుచు తమ తోటి బాలురను కూడాను ప్రోత్సహించి వారలకు తగిన ప్రయాణ సౌకర్యములను తండ్రితో చెప్పి సిద్ధము చేయించిరి. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.